హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మక్కని. ఇవాళ లక్కీని అయితే చిన్న ఆట పట్టించానండి. ఈ వీడియో అయితే చూసి ఎలా ఉంది ఏందనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
చున్నీ లేదు,
యాబ్రాసి మొహం వేసుకొని
చున్నీ లేదు, యాప్రాసి మొహం వేసుకోవాలి. ఫ్రెష్ అయ్యి వచ్చా, ఫ్రెష్ అయ్యి జడ వేయించుకోవడానికి వచ్చా
పొద్దున్నే లక్కీ ఎలా వస్తుందో చూడండి. ఈ కనపట్టలా, ఇటైతే ఇటు చూడండి, ఇక్కడ చూడండి.
ఫ్రెండ్స్. నేను జడ వేయించుకోవడానికి వచ్చా ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్. చాలా అక్క జడ వేయించుకోవాలి.
ఆహా, ఫంక్షన్కి వెళ్ళాలంట, అందుకని హడావిడిగా వచ్చింది.
ఫంక్షన్ ఫ్రెండ్స్, నేను జడ వేయించుకోవడానికి వచ్చా.
ఫేస్ కనపట్టలే, అస్సలు కనపట్టలే ఎందుకో కానీ. అంటే ఉదయాన్నే అవటానేమోలే.
కుళ్ళు జోక్లా
ఇది ఉదయం కాక అబ్బా టైం ఎంత అయింది చూడండి ఒక్కసారి.
ఉదయాన్నే అవటం వల్ల నా పేరు కనపడదు.
దీన్ని ఏమంటారు ఉదయం అనకుండా?
ఏంటి ఇప్పుడు మీ ఆడియన్స్ ఏంటంట? Good morning friends, good morning.
face నిజం కనపట్టలేదమ్మా, ఎందుకంటే మనకి వెలుతురు ఎక్కువ పడిద్ది ఇటు.
Shiva పరువంతా తీస్తున్నా, వెళ్ళి అవతలకి వెళ్ళు. పరువు తీసేస్తున్నావు.
ఇంకా ఈ బిట్ వచ్చేసి సాయంత్రం పూటదండి. ఇంకా డాబా అయితే ఎక్కి టీ తాగుతా ప్రశాంతంగా. ఇంకా ఈ లొకేషన్ కూడా మీకు చూపించాలని చెప్పని వీడియో తీస్తున్నాను ఇక్కడుండి. ఇంకెక్కడైతే మా పోలేరమ్మ గుడి అండి. ఇంక ఇవన్నీ చేలు అనమాట. మాకు ఏడుజనగ, మొక్కజొన్న, వరి ఇవన్నీ పండిస్తారండి. ఇప్పుడు ప్రజెంట్ నీకు చూపించేదైతే ఏడుజనగ అనమాట. ఇంక ఇవి వచ్చేసి మా ఇంటి పక్కన అనమాట. ఇవన్నీ ఇవన్నీ మాకేందంటే ప్లేస్లు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇల్లు అయితే చిన్నది కట్టుకున్నా కూడా కొంచెమైనా స్థలం అనేది వదులుకుంటారు, ఎందుకంటే మొక్కలు అవన్నీ పెంచుకోవటానికి, కూరగాయ మొక్కలు కానీ పూల మొక్కలు కానీ ఇట్లా పెంచుకుంటారు. ఇది మా ఇంటి పక్కన మునగ తోట అనమాట. పక్క వాళ్ళు మునగ తోట పెట్టుకున్నారు. మాకు ఎండాకాలం వచ్చిందంటే.